హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ వారికి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. గ్రామాల్లో ఉండే వాళ్ళకైతే ఎలక్షన్ కోడ్ అయితే వచ్చేసింది, అది అమల్లోనే ఉందండి. అంటే పంచాయతీలో ఉండే వాళ్ళకి మాత్రం ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చేసింది. వాళ్ళకి ఎటువంటి కొత్త పథకాలు అయితే ఇవ్వడానికి అవకాశం లేదని స్పష్టం చేశారు. నిన్న ఎన్నికల షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు కదా అండి. ఇక పట్టణాల్లో ఉండే వాళ్ళకి అంటే మున్సిపాలిటీలో ఉండే వాళ్ళందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్. వీళ్ళకైతే ఎలక్షన్ కోడ్ ఎటువంటి విధంగానూ వర్తించదంటండి. ఇక కాకపోతే పంచాయతీల్లో ఉండే వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద ఎప్పటిలాగానే ఆ డబ్బులు అయితే జమ అవుతూనే ఉంటాయి. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కానీ వీళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద డబ్బులు రిలీజ్ అవుతూనే ఉంటాయండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ రిలీజ్ చేసిన పాత పథకం కాబట్టి దానికి సంబంధించిన షెడ్యూల్ వివరాలు కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా అండి, దీనికి సంబంధించిన అప్డేటు, అమల్లోకి ఎన్నికల కోడ్, దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, దానికి సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటికీ సాధారణ పరిపాలనలో ప్రజలకు అందించే సేవలు నిలిచిపోవని ఎస్ఈసి స్పష్టం చేసింది. ముఖ్యంగా ఎన్నికల ప్రకటనకు ముందే ప్రారంభించిన మంజూరైన పాత పథకాలు, అభివృద్ధి పనులు కొనసాగింపునకు ఎటువంటి ఆటంకం ఉండదని తెలిపింది. అయితే ప్రభుత్వ ఖర్చుతో కొత్త పనులకు శ్రీకారం చుట్టడం, మంత్రులు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వ వాహనాల్లో ప్రచారానికి వెళ్ళడం వంటి వాటిపై కోడ్ పరిమితులు పరిమితులు ఉంటాయంది. స్థానిక సంస్థల ఎన్నికలు కావడంతో కోడ్ కేవలం గ్రామీణ ప్రాంతాలకు మాత్రమే పరిమితమైంది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్ పరిధిలో ఇది వర్తించదు. ప్రాంతాల్లో ప్రభుత్వ యథావిధిగా పాలనా వ్యవహారాలు కొనసాగించవచ్చని ఎస్ఈసి అధికారులు తెలిపారు. చూశారు కదా అండి, కేవలం పంచాయతీలకి మాత్రమే ఈ ఎన్నికల కోడ్ వర్తిస్తుందంట. అంటే ఇప్పుడు మున్సిపాలిటీల్లో ఎటువంటి కోడ్ వర్తించదు. అంతేకాకుండా పంచాయతీల్లో కూడా ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ రిలీజ్ చేసిన పథకమే కాబట్టి, ఇంతకుముందు ఎలక్షన్ కోడ్ రాకముందు రిలీజ్ చేసిన పథకమే కాబట్టి ఇప్పుడు పంచాయతీల్లో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి డబ్బులు అయితే అంటే పేమెంట్స్ అయితే విడతల వారీగా ఇచ్చే డబ్బులు అయితే పడుతూనే ఉంటాయి, అవైతే ఆగవు. ఎందుకంటే ఇది పాత పథకం కాబట్టి ఎటువంటి అభివృద్ధి పనులకి ఆటంకాలు కలగకూడదని చెప్పారు కాబట్టి ఇవైతే ఆగవు, అకౌంట్లో డబ్బులు పడుతూనే ఉంటాయి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి. ఇక కొత్త పనులు అంటే గ్రామీణ ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ ఇవ్వడానికి కొంచెం ఆటంకం కలుగుతుంది. అక్కడైతే ప్రస్తుతానికి పెండింగ్ పెడతారు. కాకపోతే ఇప్పుడు మున్సిపాలిటీలు అంటే జీహెచ్ఎంసీ, రంగారెడ్డి మున్సిపాలిటీల్లో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ L two లబ్ధిదారులకు ఇచ్చేది మాత్రం ఆగదు. ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్ కోడ్ అయితే వర్తించదు. మున్సిపాలిటీలో యథావిధిగా పనులు కొనసాగించుకోవచ్చని ఎన్నికల కోడ్ అయితే ప్రచారం చేశారు కదా అండి, ప్రకటన అయితే ఇచ్చారు కదా. మున్సిపాలిటీల్లో కూడా ఎలక్షన్ కోడ్ వచ్చే లోపలే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ తప్పకుండా పంపిణీ చేసేస్తారు. ఎలక్షన్స్కి ముందుగానే, ఎలక్షన్ కోడ్ రాకముందుకే ఇవన్నీ కూడా పంపిణీ చేసేస్తారు. అంటే ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి యథావిధిగానే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ విడతల వారీగా, అంటే ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రెడీ అయినా అక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అర్హులకి పంపిణీ చేస్తూనే ఉంటారు. ఇది కూడా పాత పథకం కిందే వర్తిస్తుందండి. మీకు తెలుసో లేదో, ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ లబ్ధిదారులను కూడా ఇందిరమ్మ ఇళ్ళ పథకంలోనే జాయిన్ చేశారు. వీళ్ళకి కూడా పిఎంఏవై వర్తిస్తుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ ప్రకటన ఇంతకు ముందే చేసేసారు. ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే స్థలం లేని వారిని కూడా పిఎంఏవై పథకంలోనే జాయిన్ చేసేసినట్టు ఇంతకుముందే ఒక ప్రకటనలో రిలీజ్ చేశారు. ఆ దాని గురించి కూడా నేను వీడియో చేశానండి ఇంతకుముందు కూడా. సో ఇది ఎలక్షన్ కోడ్ అనేది గ్రామాల్లో ఉండే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. మరి సిటీల్లో అంటే మున్సిపాలిటీల్లో ఉండే వాళ్ళకి, కార్పొరేషన్లో ఉండే వాళ్ళకైతే ఇది ఎలక్షన్ కోడ్ అయితే వర్తించదంట. సో ఇదండి ఈరోజు అప్డేటు. కంపల్సరీగా ఎల్ టూ లబ్ధిదారులకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీలు అయితే చేసేస్తారు. మున్సిపాలిటీలో ఎలక్షన్ కోడ్ రాకముందే ఇవన్నీ కూడా పంపిణీ చేసేస్తారని హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉందండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.